హాయ్ అండి, అందరికీ నమస్తే. త్వరలోనే inter పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. అయితే దానికి సంబంధించి హాల్ టికెట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం మీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ అనేటివి డైరెక్ట్గా వాట్సాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సేవలన్నింటినీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మన గవర్నమెంట్ అయితే అందిస్తుంది. మనము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే nine double five two three double zero double zero nine అనే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టిన వెంటనే మనకు ఒక మెసేజ్ వస్తుంది. దాంట్లో ఒక సేవని ఎంచుకోండి అని ఉంటుంది. అది ఎంచుకున్న తర్వాత దాంట్లో విద్యా సేవకు సంబంధించి అక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ కానీ లేదా first year hall ticket number, అంటే సెకండ్ ఇయర్ ప్రాక్టికల్ ఎగ్జామ్ వాళ్ళకి హాల్ టికెట్స్ కోసం అయితే first year hall ticket number enter చేస్తేనే మీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ వాట్సాప్కి వస్తుంది, దాన్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ కాలేజీలో ఇంకా ఫీజు చెల్లించని వాళ్ళు, అలాంటి ప్రాబ్లమ్స్, అటెండెన్స్ అలా రిస్క్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా మీరు వాట్సాప్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొంతమంది డౌట్ ఏంటంటే ప్రిన్సిపల్ సైన్ అవసరమా లేదా అని అడుగుతున్నారు. అవన్నీ ఏం అవసరం ఏం ఉండదు. అయితే హాల్ టికెట్స్ అనేది ఇప్పుడు ఈ రోజు నుంచి అవైలబుల్లో ఉంటాయి. ఈ మంత్ టెన్త్ నుంచి ట్వంటీ వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. ఇది ఏపీ వాళ్ళకి సంబంధించింది. Intermediate first year and second ఇయర్కి కలిపి టెన్ ల్యాక్స్ అబోవ్ విద్యార్థులు ఈసారి ఎగ్జామ్ అయితే రాయబోతున్నారు. ఇలాంటి సేవలు త్వరలోనే టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా అందించబోతున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు. ఆల్రెడీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా one sixty one type of services అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. అందులో ఈ విద్యాశాఖకు సంబంధించి ఇది కూడా మనకు అందుబాటులో ఉంటుందన్నమాట.